సీఎం సహాయ నిధి కింద నలభై కుటుంబాలకు చెక్కులు పంపిణీ చేసిన ఉమాపతి నాయుడు. ఆదోని మండలంలో సీఎం సహాయ నిధి కింద నలభై కుటుంబాలకు పద్నాలుగు లక్షల రూపాయలు చెక్కులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకుడు ఉమాపతి నాయుడు చేతుల మీదుగా పంపిణీ చేయడమైంది. మీడియా సమావేశంలో మాట్లాడుతున్న తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకుడు కొంకం ఉమాపతి నాయుడు సీఎం సహాయ నిధి అనేది పేదలకు వరం లాంటిదని, ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ అప్పులు చేసి వైద్యం చేసుకుని అప్పుల బాధలతో బాధపడుతున్న కుటుంబాలకు నేనున్నానని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సీఎం సహాయ నిధి కింద వైద్యం కోసం ఖర్చు చేసుకున్న డబ్బులను సీఎం సహాయ నిధి ఒక సహాయం అందిస్తూ పేద ప్రజల కుటుంబాలకు అండగా నిలిచిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దాదాపు మరి ఇప్పటి వరకు కొన్ని వందల మందికి ఇచ్చాము సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్. భవిష్యత్తులో రాబోయే కాలంలో కానీ ఎవరైనా కానీ ఈ ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు స్తోమత హాస్పిటల్లో కొన్ని రావు, ఏది ఆరోగ్య మన ఎన్టీఆర్ భరోసా ఆరోగ్యశ్రీ కింద కొన్ని రావు కాబట్టి వాటికి రాని వాటి కోసము ఏదైనా ఉంటే ఆ చెక్కులు వచ్చి ఆ బిల్స్ వచ్చి తీసుకొని వచ్చి మన పార్టీ ఆఫీస్లో ఇస్తే పెద్ద ఆయన సంతకంతో తీసుకొని పోయి విజయవాడలో ఇస్తే చంద్రబాబు నాయుడు గారు పంపిస్తున్నారు. ముఖ్యమంత్రి గారు ఈ దీని మీద పర్టికులర్గా ఈ విషయం మీద ఖచ్చితంగా మాకు అందరికీ చెప్పని చెప్తా ఉన్నారు. ఎవరైనా నిరుపేదలు మన ఎన్టీఆర్ హెల్త్ దాంట్లో రాని వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని తీసుకోండి, వాళ్ళు ఖచ్చితంగా చూపించండి, మీరు ఆ బిల్స్ పంపించండి, నేను అమౌంట్ ఇప్పించి ఇచ్చి పంపిస్తానని చెప్పి చెప్పారు. ఆ రకంగా మన నియోజకవర్గంలో పెద్దలు మీనాక్షి నాయుడు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిరంతరం జరుగుతూ ఉంది, రాబోయే కాలంలో జరుగుతూ ఉంది. ఒకటే ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు వచ్చిన వాళ్ళు కానీ బిల్స్ తీసుకొచ్చే వాళ్ళు కానీ వాళ్ళు ఇన్ టైంలో బిల్స్ తీసుకో, ఎందుకంటే మూడు నెలలు దాటిన తర్వాత బిల్స్ తెస్తే వాల్యూ ఉండదు వాటికి. మూడు నెలల ముందే తీసుకొని వచ్చి ఇవ్వాలి, మూడు నెలలు దాటిన తర్వాత తీసుకురావద్దండి. ఏదున్నా త్రీ మంత్స్ బిలోనే ఉండి ఆ బిల్స్ అని తీసుకుని వచ్చి మాకు సబ్మిట్ చేస్తే మేము దాన్ని చెక్ తీసుకొని వస్తాం. దయచేసి ఇంకో రిక్వెస్ట్ కానీ, ఈరోజు మాకు మండల ఆఫీస్ ఓపెన్ ఉంది, తొమ్మిది గంటలకు రమ్మని చెప్పి అందరికీ చెప్పాము. ఇది నియోజకవర్గంలో ఉండేవాళ్ళు అందరికీ తెలియాలని చెప్తా ఉన్నాం. ఎవరైనా చెక్కులు వచ్చినామని చెప్పేసి అని మా ఆఫీస్ నుండి ఫోన్లు వస్తే తొమ్మిది గంటలకంటే ఒక పది నిమిషాలు ముందో పది నిమిషాలు లేట్గా వెనుకలో రండి, కానీ ఇప్పుడు పదకొండు కావస్తా ఉంది. వచ్చి మిగతా ముందర వచ్చిన వాళ్ళకి ఇప్పుడు ఒక ఐదారు మంది ముందే వచ్చారు పాప, వాళ్ళు తొమ్మిది నుంచి ఇప్పుడు వరకు కూర్చొని ఉన్నారు, చిన్న పాప వచ్చింది, వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఇది చెప్పిన టైంకి ఒక పది నిమిషాలు వెనక ముందో వచ్చేటట్లు ప్లాన్ చేసుకోమని చెప్పి ప్రతి ఒక్కరికి నియోజకవర్గంలో రేపు రాబోయే కాలంలో ఎవరైనా లబ్ధిదారులు ఉంటే వాళ్ళందరికీ తెలియజేస్తూ, ఈ రోజు నలభై మందికి వచ్చింది. రాబోయే ఇంకా దా దాదాపు ముప్పై ఆరు పెండింగ్ ఉన్నవి. వాటితో పాటు మళ్ళీ నేను అన్న పోయేటప్పుడు ముప్పై ఆరు తీసిపోయినాను. అన్ని త్వరలో తీసుకుని వచ్చి అన్ని చెక్కులు కానీ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. దయచేసి నియోజకవర్గ ప్రజలకు కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళకి కానీ మా ముఖ్యమంత్రి గారిని, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న మా ముఖ్యమంత్రి గారిని, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన పెద్దలు మీనాక్షి నాయుడు గారిని గుర్తించి వాళ్ళు సంతోషంగా ఉండేటట్లు మీరు దీవిస్తే చాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటే thank you.